ఇటీవల మీ ఎక్స్తో మీకు బ్రేకప్ జరిగిందా? వారిని మళ్లీ తిరిగి పొందాలని ఆశపడుతున్నారా? అయితే వారిని తిరిగి ఎలా పొందాలో ఈరోజు టాపిక్లో ఒక చిన్న ట్రిక్ చెబుతున్నాను. ఆ ట్రిక్ ఏమిటంటే no contact method. ఎంతోసార్లు మనం ఏమి చేస్తామంటే, ఎవరో మనల్ని వదిలి వెళ్ళినప్పుడు లేదా బ్రేకప్ అయినప్పుడు వారిని పదే పదే కాంటాక్ట్ చేయడం, వారు బ్లాక్ చేస్తే వేరే నంబర్ నుంచి ప్రయత్నించడం, ఇలా వారిని ఇబ్బంది పెట్టి మన దగ్గర నుంచి మరింత దూరం చేయడం జరుగుతుంది. ఒక విషయం చెబుతాను, ఎప్పుడూ ఒకదాన్ని మాత్రమే భిక్ష అడిగి తీసుకోవడం సాధ్యం కాదు. అది ఏమిటంటే ప్రేమ. మీరు వేడుకుని తీసుకుంటే అది మీ విధానంలో ఉండదు. మీరు మీ మనసుకు బాధ కలిగించుకుంటూ పోతారు. కానీ ఈ నో కాంటాక్ట్ రూల్తో మీ ఎక్స్ను ఎలా పొందవచ్చు అంటే, ఒకరు మనతో సంవత్సరం లేదా నెలల పాటు గడిపి ఒక్కసారిగా చిన్న మనస్పర్ధ వచ్చి లేదా ఏదో కారణంతో మనల్ని అన్ని చోట్ల బ్లాక్ చేస్తారు, మాట్లాడరు. అంటే వారికి మన నుంచి స్పేస్ కావాలి అని అర్థం. మనము ఆ స్పేస్ ఇస్తే బ్రేకప్ తర్వాత హీట్ అయిన పరిస్థితి కూల్ అవుతుంది. వారికి కూడా మనల్ని మిస్ అవ్వడం మొదలవుతుంది. ఎందుకంటే వారు కూడా మనుషులే, భావోద్వేగాలు ఉంటాయి. మనం వారిని మిస్ అయినట్టే వారు కూడా మిస్ అవుతారు. ఎవరికి తానేం ఇష్టం ఉండదు. ఎవరైనా మనకు మెసేజ్ చేయడం, ఫోన్ చేయడం, అటెన్షన్ ఇవ్వడం అందరికీ ఇష్టమే. అలాంటి కేర్, ప్రేమ వదులుతుంటే వారు లేదా మూర్ఖులు, లేకపోతే మన నుంచి స్పేస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఆ స్పేస్ ఇవ్వాలి. No contact rule అంటే మెసేజ్ చేయకూడదు, కాల్ చేయకూడదు, కలవకూడదు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో చూడకూడదు, స్టాకింగ్ చేయకూడదు. ఎందుకంటే మనం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో చూస్తే మన ఎనర్జీని వారికి ఇస్తున్నట్టే అవుతుంది. వారు మనల్ని మిస్ అయ్యే అవకాశం దూరమవుతుంది. వారు మన కేర్, ప్రేమను మిస్ అవ్వగానే తమ తప్పు తెలుసుకుంటారు. జీవితంలో ఏమి కోల్పోయానో వారికి అర్థమవుతుంది. అందుకే ఈ no contact rule చాలాసార్లు రీబౌండ్ అవుతుంది. కానీ నిజం ఏమిటంటే మీ ఎక్స్ ఎక్స్ గా ఉండడానికి ఒక కారణం ఉంటుంది. చాలాసార్లు రీబౌండ్ అవ్వదు, ప్యాచ్ అప్ అవ్వదు. అవ్వాలంటే ఇద్దరూ మారాలి, సంబంధాన్ని కాపాడుకోవడానికి కృషి చేయాలి. లేదంటే మానిప్యులేషన్ లేదా భావోద్వేగ వేదనతో తిరిగి వెళ్తారు. మన బ్రెయిన్ కొత్తది అంగీకరించదు, పాతదే ఇష్టం. అందుకే మనం పాత ప్రేమ, పాత వ్యక్తినే వెతుకుతుంటాము. కానీ మళ్లీ టాక్సిక్ రిలేషన్షిప్ కి వెళ్తున్నామా అని ఆలోచించాలి. వారు చేసిన డిస్రెస్పెక్ట్, మోసం, అబద్ధం గుర్తు చేసుకోవాలి. ప్రేమ, గౌరవం మధ్య ఎంచుకోవాలంటే నేను గౌరవాన్ని ఎంచుకుంటాను. ఎందుకంటే గౌరవం ఇస్తే మన మాట వింటారు, మన కోసం సమయం కేటాయిస్తారు, కృషి చేస్తారు. ప్రేమ మనలోనే ఉంటుంది, దాన్ని వేరే వ్యక్తి నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మళ్లీ మీ ఎక్స్ను రీచ్ కావాలా, వారు తిరిగి రావాలా అనుకుంటే no contact rule ఫాలో చేయండి. మీ జీవితంలో బిజీగా ఉండండి. వారు వస్తారా వదిలేస్తారా అనేది వారి ఇష్టం. జీవితంలో ప్రేమ, రిలేషన్షిప్ ఒక్కటే కాదు. ఇవాటి ఎపిసోడ్ ముగుస్తుంది. ధన్యవాదాలు.